మునుగోడు నియోజకవర్గంలో ఈ 4 సంవత్సరాలలో నిర్మించే రోడ్లు తెలంగాణ రాష్ట్రానికి రోల్ మోడల్ కావాలని మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ మేరకు రోడ్లు భవనాల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులోని తన క్యాంపు కార్యాలయంలో రోడ్లు భవనాల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో రోడ్ల నిర్మాణంపై అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రస్తుతం టెండర్ ప్రాసెస్లో ఎన్ని రోడ్లు ఉన్నాయి, పనులు జరుగుతున్న రోడ్ల సంఖ్య ఎంత, భవిష్యత్తులో ఇంకా ఎన్ని రోడ్లకు టెండర్ ప్రక్రియ పూర్తి చేయాలనే అంశాలతో పాటు రోడ్డు నిర్మాణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. గత 10 సంవత్సరాలుగా నిర్వహణకు నోచుకోని రోడ్లన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. గ్రామాలలో నిర్మించే రోడ్లకు డ్రైనేజీ, ఫుట్పాత్, స్పీడ్ బ్రేకర్స్, సూచిక బోర్డులు ఉండేలా చూడాలన్నారు. ప్రతి రోడ్డు నిర్మాణంలో ప్రమాదపు మలుపులను తీసేసి వీలైనంత భద్రతతో కూడిన నాణ్యమైన రోడ్లను నిర్మాణం చేయాలని ఆదేశించారు. ప్రజలకు రోడ్డు భద్రత చాలా ముఖ్యమని సూచిస్తూ అధికారులతో మాట్లాడి రోడ్డు భద్రత కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice district governor 2 KV Prasad, Lions Club of Nalgonda secretary Pichaiah, treasurer Shankar Reddy, Marapu Srinivas, doctor Pullarao, Chandikeshwar, Chandrasekhar, Satyanarayana, Erramada Srinivas, Ure Sudhakar, Nagesh తదితరులు పాల్గొన్నారు.